నెల్లూరు నగరం 34, 35 డివిజన్లో జరుగుతున్న అభివృద్ధి పనులను టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పరిశీలించారు. ఈ సందర్భంగా పారదర్శకంగా పనులు జరగాలని, ఎలాంటి రాజీ లేదని, నాణ్యతా ప్రమాణాలు సూపర్గానే ఉండాలని ఆయన పేర్కొన్నారు. స్థానిక నేతలతో కలిసి వివిధ ప్రాంతాలు పరిశీలించారు. ఈ ప్రాంతాల్లో జరుగుతున్న సిమెంట్ రోడ్లు, డ్రైనేజీ కాలువల నిర్మాణాన్ని ఆయన చూశారు. ఈ కార్యక్రమంలో మన్నెం పెంచల్ నాయుడు, శ్రీధర్ నాయుడు, బర్నబాసు, శరత్చంద్ర, షాబీర్ ఖాన్ తదితరులు హాజరయ్యారు.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 40 కోట్ల రూపాయలతో 303 పనులు, అభివృద్ధి పనులకి మనం గత నెలలో స్థానిక ప్రజలు ఎక్కడికక్కడ ఆయా డివిజన్ల ప్రజల చేత స్థానిక నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ జనసేన నాయకుల సమక్షంలో స్థానిక ప్రజల చేత శంకుస్థాపన చేసుకున్నాము. ఆ శంకుస్థాపనలు చేసుకున్న రోజే చెప్పడం జరిగింది, ఈ వర్కులన్నీ కూడా 2 నెలల్లో పూర్తి చేసి మే 20 నాటికి ప్రారంభోత్సవాలు చేస్తామని ఏదైతే శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజలని భాగస్వాములు చేస్తూ స్థానిక కూటమి నాయకులు సమక్షంలో ప్రజలను కూడా ఈ వర్క్ చేసే విధానంలో భాగస్వాములు చేస్తూ అధికారుల పర్యవేక్షణలో నిరంతరం కూడా పనులు జరుగుతాం.
ఆ పనులు జరుగుతున్న వేళ ఎక్కడికక్కడ డివిజన్లో ఈ పనుల మీద అటు ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు కానీ, ఎమ్మెల్యే ఆఫీస్ నుంచి నేను కానీ, మిగతా అందరి నాయకులతో కలిసి ఎప్పటికప్పుడు ప్రతిరోజు కూడా ఆ పనులు జరుగుతున్న ప్రదేశాలకు వెళ్ళి అక్కడ స్థానిక ప్రజలతో మాట్లాడుతూ ఆ పనులన్నీ కూడా ఏదైతే ఒక సమయం పెట్టుకున్నామో ఆ సమయంలో పూర్తి చేయాలా అనే లక్ష్యంతో ప్రతిరోజు కూడా ఆ పనులు పర్యవేక్షిస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు 34, 35 డివిజన్లో ఈ పనుల పర్యవేక్షణ కార్యక్రమాన్ని చూశాం. మీరందరూ కూడా చూశారు. ఇప్పటికే చాలా వర్కులు పూర్తయినాయి, కొన్ని వర్కులు క్యూరింగ్ పీరియడ్లో ఉన్నాయి. ఇంకా చేయాల్సినవి మొదలుపెట్టిన 35, 34 వర్కులు దాకా ఉన్నాయి. అవి కూడా ఇంకొక 4-5 రోజుల్లో ఆ పనులు కూడా మొదలుపెట్టి ఆ పనులన్నీ కూడా ఏప్రిల్ 30వ తారీఖు పనులన్నీ పూర్తి చేసిన తర్వాత పూర్తి చేసిన రోజు నుంచి ఆ బ్యాలెన్స్ పనులకి యాజ్ పర్ టెక్నికల్గా 14 డేస్ క్యూరింగ్ ఉండాలి కాబట్టి 14 రోజులు క్యూరింగ్ పీరియడ్ అయిన తర్వాత బహుశా మే సెకండ్ వీక్ ఏదో ఒక డేట్ ఎమ్మెల్యే గారు అనౌన్స్ చేస్తారు. ఆ రోజు ఒక్కరోజే 303 పనులకి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకే టైంలో కార్యకర్తల చేతులు, అదేవిధంగా స్థానికంగా ఉన్న పెద్దల చేతుల మీదుగా అవన్నీ కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరుగుతుంది. మీ ద్వారా ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం.